భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ ఎంపికయ్యారు. ఓటింగ్ అంతా కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ పైన ఉన్నప్పటికీ గాంధీజీ గారు అడ్డుపుల్ల వేయడంతో, నెహ్రూ గారికి ఇంగ్లీష్ రావడంతో, ఇంగ్లీషు వచ్చినోడే ఈ దేశాన్ని ఉద్ధరించగలడు అనే ఒక పవర్ఫుల్ పాయింట్తో అలా జరిగిపోయింది. సరే, మొట్టమొదటి ప్రధానమంత్రి ఈ భారతదేశాన్ని ఎంత జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసి ఉండాలి. అప్పటి వరకు ఒక లెక్క, ఆ తర్వాత ఒక లెక్క కదా, అదే కదా స్వాతంత్ర్యం అంటే. ముఖ్యంగా బ్రిటిష్ వాడు నాటినటువంటి ఎన్నో విషబీజాలను తొలగించే ప్రయత్నం చేయాలి. అది విద్యా వ్యవస్థలో కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఎన్నో అంశాల్లో వాడు ఎన్నో అడ్డుగోడలు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు దాన్ని కూల్చాల్సిన బాధ్యత తొట్టతొలి ప్రధానమంత్రికి ఉంటుంది. కానీ అది నెరవేర్చారా అంటే ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు తలెత్తుతాయి. ఆయన సుమారుగా 16 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా భారతదేశానికి ఉన్నా ఇంకా ఆ బ్రిటిష్కి సంబంధించినటువంటి నేచర్ని అలాగనే కొనసాగించారు అనే వాదనలు కూడా ఉన్నాయి. అయితే భారతదేశానికి విద్య అనేది చాలా ముఖ్యమైనది. అది లేకపోవడం వల్లే కదా ఒకడు మనల్ని వచ్చి ఏలాడు అనే కోణంలో చర్చ జరుగుతూ ఉంది. మరి మొట్టమొదటిసారిగా విద్యాశాఖ మంత్రిగా ఎవరిని ఎంపిక చేస్తారు జవహర్లాల్ నెహ్రూ అనే దానికి ఈ కథనం మనం తెలుసుకుంటే క్లారిటీ వచ్చేస్తుంది. చాడా శాస్త్రి గారి యొక్క వివరణ ఇది. నిన్న దేశ ప్రథమ విద్యాశాఖ మంత్రికి ప్రాథమిక సామాన్య చదువు లేదు, కేవలం మదరసా అని పోస్టు పెడితే పూర్తి వివరాలు కావాలని కొందరు మిత్రులు అడిగారు. వారి కోసం ఈ పోస్టు. దేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి విద్యార్హతలు ఏమిటి అని ఇంటర్నెట్లో ప్రశ్నిస్తే ఈ విధంగా జవాబు వచ్చింది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ అధికారిక విశ్వవిద్యాలయ డిగ్రీ లేకుండా స్వీయ విద్యను అభ్యసించిన పండితుడు. 1888లో జన్మించిన ఆయన ఇంట్లోనే ఇస్లామిక్ వేదాంత శాస్త్రము, అరబిక్, పర్షియన్, ఉర్దూ భాషలలో విద్యను అభ్యసించారు. తరువాత ఇంగ్లీషు, పాశ్చాత్య తత్వశాస్త్రంలో స్వీయ బోధన చేశారు. ఆయన మేధో పరాక్రమం ఆయనకు మౌలానా అనే బిరుదును సంపాదించి పెట్టింది. ఇది ఇంగ్లీష్కి తెలుగు అనువాదం అనుకోండి. ఈ విధంగా గూగుల్లో ఇచ్చింది. అంటే ఏ విషయంలో ఆయన స్కాలర్ అంటే ఇస్లామిక్ మత సిద్ధాంతం ప్రకారం ఆయన స్కాలరు. ఏ భాషలు ముందుగా నేర్చుకున్నారంట? అరబిక్, పర్షియను, ఉర్దూ. మరి తరువాత ఇంగ్లీషు, పాశ్చాత్య తత్వశాస్త్రం. ఇవి ఎలా నేర్చుకున్నారు అంటే స్వీయ బోధన ద్వారా. మౌలానా అని ఎవరిని పిలుస్తారు? ఇస్లాం గురించి బాగా తెలిసిన వారిని. అంటే దేశ విభజన తరువాత మిగిలిన ఈ దేశంలో సుమారు 90% ప్రజలైనటువంటి హిందువులకు సంబంధించిన ఏ భాషలో కానీ, సంస్కృతి మీద కానీ, హిందూ గ్రంథాల మీద కానీ, హిందూ రాజుల చరిత్ర మీద కానీ దేశ మొదటి విద్యాశాఖ మంత్రికి పెద్దగా అవగాహన లేదు అని ఇక్కడ అనుకోవాలి. అటువంటి మౌలానా అంటే ఇస్లామిక్ స్కాలర్ని తీసుకువచ్చి దేశ ప్రథమ విద్యాశాఖ మంత్రిగా నియమించారు. పూర్తిగా ఆధునిక సెక్యులర్ భావాలు ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ.
మరి ఆయన చేతుల్లో పడ్డ విద్యాశాఖ ద్వారా విద్యార్థులకు అందే చరిత్ర ఎవరి గురించి గొప్పగా ఉంటుంది? ఇదే విషయం ట్విట్టర్ ఏఐ టూల్ గ్రోక్ని అడిగారంట ఆయన. మరి ఆజాద్ చేతిలో పడ్డ విద్యాశాఖ ద్వారా విద్యార్థుల చరిత్ర పుస్తకాల సిలబస్ ఏమైనా ప్రభావితం అయిందా అని. అప్పుడు గ్రోక్ చెప్పినటువంటి సమాధానం, అవును ప్రభావితమైంది అని బోలెడు ఆరోపణలు ఉన్నాయి. ఆజాద్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు సిలబస్ చూసే ముఖ్య పదవులు ఇద్దరికి ఇచ్చారు. ఒకరు హుమయూన్ కబీర్, రెండవ వారు మహమ్మద్ అలీ కరీం చాగ్లా అంట. వారు కూడా ఇస్లాం సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళే. ఆజాద్ పదవీ కాలంలో చరిత్ర పాఠ్యపుస్తకాలు హిందూ రాజుల పాలన వివరాలతో పోలిస్తే, ఉదాహరణకు మహారాణా ప్రతాప్, శివాజీ, విజయనగర పాలకులు, చోళులు, మౌర్యులు, వీళ్లతో పోలిస్తే మొఘల్ పాలకులకు అంటే బాబరు, అక్బరు, షాజహాను, ఔరంగజేబు ఇటువంటి వారికి అసమాన ప్రాధాన్యతను ఇచ్చాయన్నమాట. పాఠ్యపుస్తకాలు మొఘల్ పరిపాలన, సంస్కృతి మరియు వాస్తుశిల్పం, ఉదాహరణకు తాజ్మహల్, వీటి గురించి వివరించాయని విమర్శనకారులు అంటారు. అలాగే పృథ్వీరాజ్ చౌహాన్ యుద్ధాలు లేదా శివాజీ మరాఠా సామ్రాజ్యం వంటి విదేశీ దండయాత్రలకు హిందూ పాలకుల ప్రతిఘటనను జాతీయ విజయాలుగా కాకుండా కేవలం ప్రాంతీయ విజయాలుగా చిత్రీకరించారని విమర్శకులు వాదిస్తూ ఉన్నారు. అలాగే చోళుల మరియు మౌర్యుల పాలన గురించి పెద్దగా చెప్పబడలేదు. అలాగే వేదాలలో, ఇతర హిందూ గ్రంథాలలో చెప్పిన సైన్స్, తత్వశాస్త్రం, పాలనా వ్యవహారాల గురించి సమాచారం పక్కన పెట్టారని, హిందూ నాగరికత అనేది జడమైనది అని కొన్నిసార్లు చిత్రీకరించబడిందని, అందుకే ఇస్లామిక్ లేదా పాశ్చాత్య పాలన నుండి ప్రగతిశీల ప్రభావాలు విద్యార్థులకు అవసరమని సిలబస్లో చిత్రీకరించారు. విద్యార్థుల సిలబస్లో ఈ అసమతుల్యత వలన విద్యార్థులు మొఘల్ పాలకులను గొప్ప చక్రవర్తులుగా చూడటానికి దారితీసిందని విమర్శకులు వాదిస్తూ ఉన్నారు. ఇదంతా గ్రోక్ చెప్తుంది, గ్రోక్. ఓకే, ఇది భారతీయ నాగరికత వైభవానికి హిందూ రాజులు చేసినటువంటి కృషిని మరుగున పడేసింది. మొఘల్ రాజుల శౌర్యం మరియు దాతృత్వం యొక్క కథనాలు చెప్పబడ్డట్లుగా హిందూ రాజుల ప్రతిఘటన గురించి చెప్పబడలేదు. అందువల్ల భారతీయ చరిత్రను ప్రధానంగా ఇస్లామిక్ చరిత్రగా విద్యార్థులు అర్థం చేసుకునే విధానాన్ని రూపొందించబడింది. ఆజాద్ సిలబస్ హిందువులను విచ్ఛిన్నం చేసి వారి సాంస్కృతిక చారిత్రక మూలాల నుండి వారిని వేరు చేసిందని, హిందూ తాత్విక శాస్త్రీయ పాలనా సహకారాలను, ఉదాహరణకు వేద ఖగోళ శాస్త్రం, ఆయుర్వేదం, మౌర్య సామ్రాజ్యం ఇటువంటి వాటి గురించి తక్కువగా చూపించటం ద్వారా మొఘల్ లేదా వలస రాజుల ప్రభావాలతో పోలిస్తే హిందూ నాగరికతను తక్కువ డైనమిక్గా చూడటం విద్యార్థులకు నేర్పించారు అని విమర్శకుల భావన అని గ్రోక్ చెప్పాడు. సరే, చివరిగా నీ అభిప్రాయం చెప్పు అని గ్రోక్ని అడిగితే, నిజమే, ఆజాద్ 10 సంవత్సరాల విద్యాశాఖ మంత్రిగా ఉన్న కాలంలో రూపొందింపబడ్డ సిలబస్ మొఘల్ పాలన ఆధారంగా ఎక్కువ తయారు చేయబడింది. అంతేకాకుండా ఆజాద్ పదవీ కాలంలో రూపొందించిన సిలబస్ తరువాత దశాబ్దాలను కూడా ప్రభావితం చేసింది. ఎందుకంటే NCERT పాఠ్యపుస్తకాలు ఇటీవలి సవరణల వరకు, ఉదాహరణకు బీజేపీ ప్రభుత్వంలో 2014 తర్వాత మార్పులు, అప్పటి వరకు మొఘల్ చరిత్రను నొక్కి చెప్పడమే కొనసాగించాయి. ముఖ్యంగా 1950లు 1980లలో చదువుకున్న విద్యార్థులు తరచుగా మొఘల్ విజయాల గురించే చరిత్రను చదువుకున్నారు. అదే సమయంలో హిందూ రాజుల కృషిని తక్కువగా చూపడంతో ఇది జాతీయ చైతన్యాన్ని ప్రభావితం చేసింది అని గ్రోక్ అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పింది. మనకెలాగూ లేదు కదా ఇంటెలిజెన్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెబుతున్నటువంటి సత్యాలు. సరే, నెహ్రూ గారు 16 సంవత్సరాల పాలనా కాలంలో పనిచేసిన విద్యాశాఖ మంత్రులు ఒకసారి మనం చూసుకుంటే, మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్, 2 కలులాల్ శ్రీమాలి, 3 హుమయూన్ కబీర్, 4 మహమ్మద్ అలీ కరీం చాగ్లా. ఇక ఇందిర కాలంలో పనిచేసిన వారు మహమ్మద్ అలీ కరీం చాగ్లా, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, సయ్యద్ నూరుల్ హసన్. వీరు కాక త్రిగున్ సేన్, VKRV Rao, SS రే, శంకరానంద్ కూడా చేశారు. నెహ్రూ మరియు ఇందిరా పాలనా మొత్తంలో సగం కంటే ఎక్కువ కాలం విద్యాశాఖ ముస్లింల చేతుల్లోనే ఉంది. ఇదంతా యాదృచ్ఛికంగా జరిగింది అని మీరు నమ్మాలి, ఎందుకంటే నా వంటి వాట్సాప్ యూనివర్సిటీల్లో చదువుకున్నవాడు చెబుతున్నాడు కాబట్టి. సరే, ఇప్పుడు నిర్ణయించుకోండి, కేవలం ఇస్లామిక్ మతం గురించి మాత్రమే తెలిసిన మౌలానా గారిని దేశ ప్రథమ విద్యాశాఖ మంత్రిగా నియమించిన అప్పటి సెక్యులర్ ప్రధానిని ఆధునిక దూరదృష్టి కలవాడిగా నేటికీ మోస్తున్న వారు చదువుకున్న యూనివర్సిటీ ఇచ్చిన జ్ఞానం గొప్పదా, లేదా వాట్సాప్ యూనివర్సిటీ ఇస్తున్న జ్ఞానం గొప్పదా అని ఆ విధమైనటువంటి చురక అంటిస్తూ చాడాశాస్త్రి గారు తమ యొక్క వివరణని ముగించారు. ఒక్కసారిగా మరలా మరలా ఈ వీడియోని చూడండి, చూసి తరించండి, తరించి ఒక్కసారి మైండ్లో తలచండి మనం ఎంత కోల్పోయాము. బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికైనా సరే విద్యా వ్యవస్థల్లో సమూల మార్పులు జరగాలి. ఈ దేశ సంస్కృతి, ఈ దేశపు రాజుల యొక్క చరిత్రని యథార్థంగా అందించాలి. ఆ ప్రేరణాదాయకమైనటువంటి కథనాలతో, కథలతో దేశం పట్ల బాధ్యత పెరిగి పౌరులు ఒక నవ సమాజం దిశగా నడుస్తారు. అలా కాకుండా ఎప్పటికీ మనకి ఈ బానిసత్వపు భావజాలాన్ని, అంటే ఎవడో వచ్చి మనకేదో నేర్పాడు, మనకి బుర్రా బుద్ధి లేదు, మనం కులాల మధ్య కొట్లాడుకుంటూ ఉన్నాం, మనకి బట్ట కట్టడం రాదు, మనకి బంగారం అంటే ఏంటో తెలియదు, మనకి ఇనుమంటే ఏంటో తెలియదు, వేదంలో అసలు గణితమే లేదు, ఇలా మనం అనుకోవాలి. ఇక్కడి నుంచి భారతదేశం నుంచి తీసుకువెళ్ళినటువంటి విజ్ఞానాన్నే మరలా కాస్త మసిపూసి మారేడికాయ చేసి మనం తెలుసుకునేలాగా చేశారు. తద్వారా ఎవడో ఇంగ్లీషోడు కనిపెట్టాడు, ఎవడో బయట దేశస్థుడు కనిపెట్టాడు అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ మొత్తం కూడా భారతదేశం నుంచి వెళ్ళింది. ఇది ధైర్యంగా, స్థైర్యంగా, నమ్మకంగా, ఆత్మవిశ్వాసంతో మనం ప్రకటించుకోవాల్సిన గొప్ప విషయం. కనుక ఎక్కడా కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి లేదు. మార్పు తప్పకుండా వస్తుంది, కేవలం యూనిటీ అనే ఒక బ్రహ్మాస్త్రంతో.